1995లో అత్యధిక వసూలు చేసిన రెండవ చిత్రం అల్లుడా మజాకా. ఫిబ్రవరి 25, 1995లో విడుదల చేశారు. ఈ సినిమా 120 ప్రింట్లతో ప్రారంభమైంది. మొదటి వారంలో దాదాపు 3.56 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాను 75 కేంద్రాల్లో ప్రదర్శించారు. 27 కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. చివరికి 9 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు, ramyakrishna, ramba గారు నటించారు. ప్రత్యేకమైన పాత్రలో లక్ష్మి గారు నటించారు. చిరు గారికి చెల్లెలుగా ఊహ గారు నటించారు. దీనికి దర్శకత్వం వహించింది ఈవీవి సత్యనారాయణ గారు. నిర్మాణ సంస్థ దేవి ఫిలిమ్స్. చిరంజీవి గారితో ramba గారి మొదటి సినిమా alludamajaka. ఈ సినిమాలో అత్తగారి పాత్రకు మొదటిగా సీనియర్ నటి వాణిశ్రీ గారిని అనుకున్నారు. కానీ ఆవిడ చేయను అనడంతో లక్ష్మి గారిని ఎంచుకున్నారు. ఇంతకీ ఆవిడ ఎందుకు చేయలేదంటే, కథ ప్రకారం అత్తగారి పాత్ర హీరోతో డాన్సులు వేయడం, అలాగే ఓ క్లోజ్ సీన్లో నటించడం వంటి సన్నివేశాలు ఉన్నాయి. అవి నచ్చని వాణిశ్రీ గారు ఈ సినిమాలో నటించడానికి ఒప్పుకోలేదు. అప్పుడే దర్శక నిర్మాతలు లక్ష్మి గారిని కలిశారు. అలా ఆ సినిమాలో అత్త పాత్రకు లక్ష్మి గారు ఎంపికయ్యారు. చివరికి ఈ సినిమాలో వాణిశ్రీ గారు అంచనాయే నిజమైంది. ఎందుకంటే అత్తగారితో చేసిన ఒక క్లోజ్ సీన్ వివాదానికి కారణమయ్యింది. అలాగే ఆవిడ వేషధారణ బాగాలేదని, ఆ పాత్ర డిగ్రేడ్ అయ్యేలా ఉందని, కొన్ని చోట్ల కామెడీ పరిధి దాటి వల్గర్గా తయారైందని విమర్శలు వచ్చాయి. ఎందుకంటే మన దేశంలో అత్తకు అమ్మ తర్వాత స్థానం ఇచ్చారు. అలాంటి అత్త పాత్రను టీజ్ చేయడం వరకు పర్వాలేదు, కానీ వల్గర్గా చూపించడం పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. 1995లో వచ్చిన ఈ సినిమాపై రెండుసార్లు సెన్సార్ చేయడం జరిగింది. చిరంజీవి గారి సినిమాల్లో రెండుసార్లు సెన్సార్ చేసుకున్న మూవీగా రికార్డులకు ఎక్కింది alludamajaka. అసలు ఈ సినిమాకు మొదటగా అనుకున్న టైటిల్ అదిరింది అల్లుడు. కానీ నిర్మాతకు అది డబ్బింగ్ సినిమాలా అనిపించడంతో ఆ టైటిల్ వద్దన్నారు. తర్వాత ఘరానా అత్త గడిసరి అల్లుడు అనుకున్నారు. కానీ చివరికి alludamajaka title fix అయింది. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ మొత్తం మద్రాసులో తీశారు. షూటింగ్లో చిరు గారు గుర్రంపై నుంచి కింద పడటంతో కొన్ని రోజులు షూటింగ్ ఆపేశారు. అందువల్లనే సంక్రాంతికి రావాల్సిన ఈ సినిమా శివరాత్రికి విడుదలయ్యింది. డబుల్ ట్యాక్స్ విధానంలో హిట్ అయిన లాస్ట్ మూవీ కూడా ఇదే. చివరికి ఈ సినిమా సూపర్ హిట్ అయింది.